మనము ఇప్పటికే గత నెల నుంచి ఆందోళన
ప్రధానంగా రైతుల సమస్యలు బాగా జోడించండి అన్న. జరుగు జరుగు జరుగురా.
కారణాలతో చూపించేటువంటి పరిస్థితి జరుగుతుంది. ఇన్ని గ్రామాల ప్రజలు ఎండిపోతుంటే ఖరీఫ్ పంట నష్టపోయారు, అప్పులు చేశారు, చివరికి ఈ పంట కూడా రాకుంటే ఆత్మహత్యలే శరణ్యం అనేటువంటి పద్ధతిలో రైతులు ఉన్నారు. స్పందించాలి అధికారులు. ఎమ్మెల్యేకు ఫోన్లు చేస్తున్నాం, ఎత్తడం లేదు. తర్వాత బుడ్డ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడో ఉండి ఫోన్ చేశాడు, అన్నా మీ సమ్మెకు మేము మద్దతు ఇస్తున్నాం, మేము వచ్చిన తర్వాత కూడా మేము ఆందోళన చేస్తాం అనేటువంటి పద్ధతిలో. ఈ అర్ధ గంట మనం బస్సు ఆపే వరకు ఎల్లుండి ఉదయాన్నే ఇక్కడికి రమ్మని అడుగుతాం. ఇక్కడికే వస్తాం, ఎల్లుండి ఉదయం ఇక్కడికే వస్తాం. అధికారి ఇక్కడికి వచ్చి మాట్లాడే వరకు మనం ఈ కార్యక్రమం చేస్తాం. సారు సమక్షంలో చెప్తున్నాం, ఎల్లుండి సార్ ఎట్టి పరిస్థితుల్లో మనకు సహకరిస్తాడు, ఇప్పటి వరకు సహకరిస్తారు, పోలీసు అధికారులు కూడా మనకు సహకరిస్తారు. దయచేసి మీ అందరికీ కూడా వచ్చేటువంటి వాళ్ళకు
ముందు ధన్యవాదాలు చెప్తున్నాం కౌలు రైతు సంఘంగా. అట్లాగే ఇప్పుడు అధికారులు కూడా మనం చేసినటువంటి పోరాటానికి, ఈ యొక్క నిరసన కార్యక్రమానికి అధికారులు రావాలని మనం కోరాము. అందుకోసం ఎంఆర్ఓ గారు మనకి ఇప్పుడు మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని మన నాయకులకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎమ్మడే ఈ యొక్క కార్యక్రమానికి జట్టు మళ్ళీ పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి
అది ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా, బాపనంతపురం గ్రామం. అయితే మేము మధ్యకారుగా మేము మినుము పంటలను వేసుకున్నాము. ఆ మినుము పంటలకు నీరు లేక ఎండిపోయే స్థితికి వచ్చినాయి. సిద్ధాపురంలో నీళ్లు 6 అడుగులు ఉన్నప్పటికీ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకుండా నీళ్లను వదులుతలేరు. కావాలంటే అధికారులు వచ్చి అది బావిలను చూడండి, పంటలను చూడండి, మొత్తం ఎండిపోతున్నాయి. బావిలో నీరు లేదు. మొత్తం లక్షలు తెచ్చి పెట్టుబడులు పెట్టి భూమిలో పోసాం, ఒక్క రూపాయి కూడా చేతికి రాదు. కాబట్టి అధికారులు స్పందించి నీళ్లను వదిలితే అవి ఏడుకోసారికి కాపులు కాస్తాయి. కనీసం వడ్డీలన్నా కట్టుకుంటాం, అసలు కట్టుకోలేకపోయినప్పటికీ. కాబట్టి దయచేసి మా యొక్క రైతుల యొక్క సమస్యను అర్థం చేసుకొని నీళ్లను ఇప్పుడు వదిలితే కూడా మాకు 20 రోజులు అవి అందుబాటులోకి వస్తాయి పంటలకు. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి ఆ సిద్ధాపురం నుంచి నీళ్లు ఒక్క వారం పారితే చాలు, మాకు 20 రోజులు పని జరుగుతుంది. ఆ 20 రోజులు మా పంటలు చేతికి వస్తాయి కాబట్టి
ఎంఆర్ఓ హామీ ఇచ్చారు. ఓకే అని చెప్పి
ఆ పంటలు మాకు వస్తాయి. కాబట్టి దయచేసి అప్పుల యొక్క వడ్డీలనన్నా తీర్చమని అధికారులను వేడుకుంటున్నాము. కాబట్టి మా యందు దయ ఉంచి నీటిని విడుదల చేయవలసిందిగా మనస్ఫూర్తిగా రైతాంగం అందరము చేతులు జోడించి ఎంఆర్ఓ గారికి, ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి అందరినీ వేడుకుంటున్నాము.
ఎంఆర్ఓ ఆఫీస్
దయచేసి మా యొక్క సమస్యను విన్నవించుకోండి.
ఎంఆర్ఓ హామీ ఇచ్చినందుకు.
జై ఆంధ్రప్రదేశ్.